దిక్కులన్నీ బిక్కటీలేలా ఎదురు చూడాల్సిన పరిస్థితి. అసలు ఏం జరిగింది? బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పదునైన అస్త్రాలతోని పోరాటం చేసిన బక్క జడ్సన్ కాంగ్రెస్ పార్టీ వచ్చి 100 రోజులు అంటే సరిగ్గా 4 నెలలు పూర్తి కాకముందుకే ఆ పార్టీ నుంచి 6 సంవత్సరాల పాటు సస్పెన్స్ గురయ్యారు. కారణం ఏంటి? ముఖ్యమంత్రికి సంబంధించి ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేయడమేనా, లేకపోతే తప్పులను ఎత్తి చూపడమా? ఏం జరిగింది? అదే విషయానికి సంబంధించి నాతో పాటు బక్క జడ్సన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఏం జరిగింది అసలు?
నమస్తే బ్రదర్. ఏం లేదు, మనము కొత్తగా ఈయన ముఖ్యమంత్రి కాగానే కొత్తగా ఈయన టార్గెట్ చేసి ఏదో చెప్పినామనేది కాదు. పూర్వము వరంగల్లో డిక్లరేషన్ సభల రాహుల్ గాంధీ గారితో అధికారం రాగానే మేము ధరణి రద్దు పైన ఆయన మీద ఆయనతో స్టేట్మెంట్ ఇప్పించారు. అట్లా 2-3 సార్లు ఇచ్చిండ్రు. ఇచ్చినాక ఈ రోజు వరకు దానిపైన అన్ని కావాల్సిన అన్ని ఆధారాలు ఉన్నాయి. మీకు తెలియకుండా మేము ఇస్తాం ఎట్లా నడిపించినాము. కానీ దాని మీద ఒక కమిటీ వేసి కాలయాపన చేసి ఈరోజు దాని మీద దరఖాస్తులను తీసుకొని 90% అయిపోయింది. ఎక్కడ 1% కూడా ధరణి సమస్య ఒక్క దగ్గర కూడా తీరలే. ఒక్క సమస్య ఒక ఇష్యూ పైన కూడా ఈరోజు వరకు జరగలే. దానిపైన నేను కొనసాగింపుగా ఇప్పుడు కొత్తగా ధరణి నువ్వు అక్కడికి వెళ్ళి అవుతుంది 46వ జీవో ఆ రోజుకెళ్ళి మనం పోరాటం చేస్తాం. కేసీఆర్ అంటే ఆయన తీసుకొచ్చిండ్రు, దాంతో పిల్లలు ఆగమైనరు. అది ఎత్తేస్తామని చెప్పి మీరు చెప్పిండ్రు, మీ మంత్రులు చెప్పిండ్రు. ఎగేసుకుంటా దిగేసుకుంటా పోయి మొత్తం మీద మీద పడి చెప్తుంది. తీరా చూస్తే దానికి ఒక కమిటీ వేసిండ్రు. 317 జీవో మీద కూడా కమిటీ వేసిండ్రు, అది నడుస్తుంది. అంతేకాకుండా మన ఏది రాగానే టీఎస్పిఎస్ మేము రాగానే దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి బొకే ఇచ్చి పంపారు మీరు. అయితే వీటిపైన ఎక్కడ ఏం జరిగింది? మేడిగడ్డ ఆ పైసలు మొత్తం రికవరీ చేయించామని చెప్పి రాహుల్ గాంధీ గారితో చెప్పించింది అక్కడ పోయినప్పుడు. మీరు కనీసం ఆ కాంట్రాక్ట్ పేరు కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడకపోతే పేర్లు కూడా తీయరు కనీసం మీరు. ఇవాళ వరకు మీరు చేసినా ఏం చేసిండ్రు? వీటిపైన నేను కన్స్ట్రక్టివ్గా. అంతేకాకుండా అడ్వర్టైజ్మెంట్ పాలసీ పోయిన గవర్నమెంట్లో రెండే ఉండే, ప్రకాష్ లీడ్ స్పేస్. వేలాది మంది ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారో చాలామందికి ఈరోజు వాళ్ళు ఎవ్వరికి కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ లేక మొత్తం వేల వేల కంపెనీ రోడ్ల పైన పడ్డాయి. వాళ్ళ మార్చి వాళ్ళకి ఇస్తామని చెప్పిన వాళ్ళకి చేయాలి అని మనము కంటిన్యూయేషన్ అడిగిన, కొత్తగా నేను తయారు చేసింది కాదు. అప్పుడు అవి మాట్లాడితే మన కోట్లు పడ్డాయి. మరి ఇప్పుడు మనం రాగానే మరి వాటి పైన యాక్షన్ తీసుకోవాలి కదా. మరి యాక్షన్ తీసుకోకుండా మీరు ఎందుకు తత్సారం చేస్తున్నారు, ఎందుకు ఆపుతున్నారు? ఇవాళకి డిఆర్డిఏ భయ్యా ఫస్ట్కు ఒకవేళ జీతం ప్రభుత్వం జీతాలు తెలంగాణ ప్రభుత్వంలో సగం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటారు, సగం ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఫుల్ టైం ఎంప్లాయీస్ జీతాలు వస్తున్నాయి కాదంటలేను, కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఇప్పుడు 2 నెలలకే జీతాలే లేవు, డిఆర్డిఓలకు లేవు. చాలా చాలా వరకు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్.
అంటే అన్న, నేను ఒక